Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు gutti vankaya కూర చేస్తున్నాను. మంచిగా కడిగి పెట్టుకున్నాను. ఇందులో మనం మసాలా పెట్టేసుకుందాము. నేను ఏం పెట్టుకుంటానో చూపిస్తాను. మనకి ప్లేట్ పెడతాను.
చెప్పు.
ఇలా 4 కాట్లు పెట్టాలి ఇక్కడ ఇక్కడ సైడు. ఇప్పుడు ఏమేమి వేసుకుంటానో చూపిస్తాను. నువ్వుల పొడి వేసుకుందాము. ఇందులోనే కారం కూడా వేసుకుందాము. కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. కొద్దిగా అంత చింతపండు రసం వేసుకుందాము. వంకాయలో చింతపండు వేస్తే మంచిగా ఉంటుంది అన్నమాట రసము. కొద్దిగా అంత మనకు దీనికి తగినంత వేద్దాము. చూద్దాము, కలుపుకొని చూద్దాము. చేతితోనే కలుపుతాను. ఇంకా కొంచెం వేద్దాము, చాలు. ఇక ఇది పక్కకు పెట్టేసుకుందాము. మనం ఒక్కొక్కటి దాంట్లో మనం ఇందులో పెట్టేసుకుందాము. ఇందులో ఇలా పెట్టేసుకుందాము. ఇవన్నీ ఇలాగనే పెట్టేసుకుందాము. పెట్టినాక చూపిస్తాను. మనకు అన్నిటికీ సరిపోయింది. బయట వేసేసుకుందాము. నేను స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను, ఆయిల్ వేసి పెట్టుకున్నాను ముందే. మనం ఒక చిన్న ఆనియన్ వేస్తున్నాను, చిన్న బుడ్డ ఆనియన్. లవంగాలు వేస్తున్నాను, 2-3 యాలకులు వేస్తున్నాను. నేను మసాలా వేయలేదు కాబట్టి అది వేస్తున్నాను అనమాట. మనకి ఎక్కువ మసాలా స్మెల్ రాదు, ఇందులో వేస్తే మంచిగా ఉంటుంది అనమాట. ఎక్కువ మసాలా తినని వాళ్ళు ఇలా చేసుకోండి. ఎక్కువ మసాలా మనం మనలో పట్టిస్తే ఎక్కువ అదే స్మెల్ ఎక్కువ వస్తుంది అనమాట.
నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను, ఎందుకంటే అప్పుడే దంచుకుంటే స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. మనం దీంట్లోనే వంకాయలు కూడా వేసేసుకుందాము. ఇది కూడా మనకు ఫ్రై అవ్వాలి కదా. ఇందులోనే పసుపు కూడా వేసుకుందాము, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము. ఇప్పుడు మనం మసాలా కూడా పట్టించాం కదా సాల్ట్, ఇప్పుడు కొంచెం ముక్కలకు కూడా పట్టండి. మనం తర్వాత తగ్గితే వేసుకుందాము, ఎక్కువైతే కష్టము. చిన్నగా పెట్టాను, స్టీల్ది కాబట్టి జర కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, ఊరికనే మాడుతాయి అన్నమాట. కొద్దిగా అంత కరివేపాకు కూడా వేస్తున్నాను. మనం ఒక 10 నిమిషాలు మనము ఉంచేసుకుందాము. మనం ప్లేట్ పెట్టేసుకుందాము. సిమ్ములనే పెట్టాను, 10 నిమిషాలు ఉండాలి. ఉడికినాక నేను మళ్ళీ చూపిస్తాను. ఒకసారి చూసుకుందాము. మనకు ఉడికిందండి. మనం కొంచెము కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. మనం దించేసుకుందాం. ఇంకా స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. వంకాయ కర్రీ సింపుల్గా ఇలా మనం మసాలాతో రెడీ చేసుకున్నానండి. నేను మసాలా పొడి వేయకుండా ఇట్లా ఉట్టిగా యాలకులు లవంగాలు వేసి చేసుకున్నాను. ఇలా అయితే ఘాటు తక్కువగా ఉంటుంది. కొంతమంది ఘాటు కూడా తక్కువగా తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇలా చేసుకోవాలి. మసాలాలు ఎక్కువ కావాలనుకుంటే ఇప్పుడు అన్నీ కలిపినా కదా, అందులోనే మసాలాలు వేసుకొని అలా ముక్కలకు పట్టించాలి. నేను టమాటా చారు షార్ట్కి చేశానండి. నేను టమాటా చారు ఎలా చేశానంటే, టమాటాలను ఉడికించుకున్నాను, టమాటాలను మిక్సీ పెట్టి పట్టుకున్నాను. మంచిగా శుభ్రంగా కడుక్కొని మంచిగా బొడ్డెలు ఉంటాయి కదా, అవి తీసేసుకొని నాలుగు ముక్కలు చేసి మిక్సీలో వేసుకున్నాను అనమాట. అందులో కొన్ని వాటర్ పోసి మంచిగా రసం చేసుకున్నాను. మిక్సీలో వేసుకొని మంచిగా పోపు వేసుకున్నాను. పోపు వేసుకొని ఇది పోసేసాను అనమాట. ఇందులో చింతపండు ఇట్లా ఏమీ లేదు, వట్టి మన టమాటా రసమే అనమాట ఇది. అవి కొరియాండరు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసాను. అంతే, అది అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అంతే. ఇందులో ఏమీ వేయలేదు, మసాలా అనేది ఏమీ లేదు, ఇవే వేసాను అనమాట. పోపు వేసుకొని అలా చేసుకున్నాను. ఈరోజు మాకు ఎందుకంటే గుత్తి వంకాయ టమాటా చారు చేసుకుందామని అనుకున్నాం అనమాట. అందుకే గుత్తి వంకాయలో రసం ఎక్కువ తీసుకోలేదు, దాని మందమే ఉంచారనమాట. కర్రీ అన్నం కూడా వండేసుకున్నాము కుండలో. ఈరోజు మా లంచ్కి ఇలా రెడీ చేసుకున్నామండి. మా లంచ్కి ఇలా రెడీ చేసుకున్నామండి. ఈరోజు gutti vankaya curry video ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.